పుత్ర ప్రేమ, మాతృప్రేమ, ఎంత ప్రేమ తల్లి నీకు ఈ సూతనందుని పైన. ఇన్నాళ్ళు ఇంత ప్రేమ ఎక్కడ దాచావమ్మా? కన్న కొడుకు ఏమయ్యాడోనని పరిశీలించగా పరితపించగా హాయిగా పెళ్ళాడు ఎవరెవరికో బిడ్డలు కన్నావే. అలనాడు ఎక్కడేడ్చింది తల్లి ఈ మాతృప్రేమ? అలనాడు అస్త్ర విద్యా పరీక్ష సమయాన అలనాడు అస్త్ర విద్యా పరీక్ష సమయాన ద్రోణాదిగా పెద్దలందరూ కలిసి కులహీనుడా సుతుడా కులహీనుడా సుతుడా అంటూ అగ్ని సమ్మెట లాంటి నా మాటలతో నా అభిమానాన్ని బద్దలు కొడుతుంటే, కాదు కర్ణుడు సూతుడు కాదు, వాడు నా కొడుకు నా బిడ్డ అని చెప్పుకోవడానికి నీకు మనసు రాలేదేమమ్మా? ఈ మాతృమూర్తికి ఈనాడు ఏ కష్టకాలం వచ్చింది తల్లి? అవునులే, ఈరోజు ఈ కర్ణుడు ఒక రాజు అయ్యాడు కనుక ఆజి రంగాన నీ బిడ్డల పాలిట యమధర్మరాజు అవుతాడు కనుక ఇప్పుడొచ్చి ఇప్పుడొచ్చి కర్ణుడు నా బిడ్డ నా కొడుకు అని కన్నీళ్లు నింపుకుంటున్నావే, ఇది మాతృప్రేమేమా తల్లి? తనయుడిపై తల్లి చూపించాల్సినటువంటి మమకారం ఇదేనేమమ్మా? అమ్మా, ధర్మునికి ఎదురుచిన కన్నావు, భీమునికి పవని పవనికి భీముని మోసావు, ఇంద్రునికి అర్జుని మోసావు. ఇన్ని ఇన్ని ఇష్టమయ్యాయి కానీ లోకసాక్షి కర్మసాక్షి అయిన ఆ భాస్కర లబ్ధుడు కర్ణుడు నా కొడుకు అని చెప్పుకోవడానికి నీకు మనసు రాలేదేమమ్మా? కనీసము కనీసము దిక్కులేని బిడ్డ నాకు దొరికాడని పెద్దలకు చెప్పి సంయమించి రాలించి ఉంటే ఈనాడు నా బ్రతుకు నక్కలు పీకిన కలేబారం అయ్యేదే తల్లి. ఈనాడు నక్కలు పీకిన కలేబారం అయ్యేదే తల్లి. అమ్మా, దుర్యోధనుడే లేకపోతే ఈనాడు ఈ కర్ణుడు నీ ముందు నిలిచేవాడేమమ్మా. ఏనాడో ఏనాడో ఆత్మహత్య చేసుకునేవాడు. రాజమతం ఏదైనా రాజరికం నాదేగా అంటూ కనుసనుల కౌరవ సామ్రాజ్యాన్ని ఏలమని మకుటము లేని మహా అధికారాన్ని నా మస్తకాన ఉంచిన ఆత్మీయుడమ్మ ఈ సుయోధనుడు. పాండవులతో సమరానికి సుయోధనుని సై పాండవులతో సమరానికి సుయోధనునికి సైన్యం ఎంత అంటే నన్ను చూపి కర్ణుడే నా సైన్యము, నా బలం, నా సైన్యం, నా బలం, నా జనం, నా ప్రాణం అంటూ నేనే కర్ణుని, కర్ణుడే నేను అంటూ సాటిన మహానుభావుడమ్మా ఈ రారాజు. తొందరపాటున తన భార్య కొంగును లాగిన తన భార్య కొంగును లాగిన నా తొందరపాటును స్వీకరించి నా పక్షాన తన భార్యకు క్షమాపణ చెప్పుకున్న ఆత్మీయుడమ్మా ఈ రారాజు. అట్టి రారాజుని విడిచి ధర్మునితో చేయి కలిపి కయ్యాన్ని రేయంగా మార్చే మందుడు కాదమ్మా. ఇంకా ఏదైనా కోరుకో, నెరవేరుస్తాను తల్లి. ఏమిటి, రణరంగములో పాండవులను వధించరాదా? శబాష్. ధర్మరాజు శస్త్రాల అస్త్ర శస్త్రాలతో తప్ప అస్త్రాలతో పరిచయం లేని వ్యక్తి, ఇతనికి వచ్చినటువంటి ప్రమాదం ఏం లేదు. భీముడు అడ్డుపడి అహం చేస్తాడే తప్ప అస్త్రాల సంగతి అసలుకే పట్ట, ఇతనికి వచ్చినటువంటి అభి ప్రాణభయం ఏమీ లేదు. మాద్రేయులు వచ్చి రాని వయసు, మా అక్షరాభ్యాసం అంతనే లేదు వీరి ప్రాయం, వీరికి వచ్చినటువంటి ప్రామయం లేదు. వీరిని వధించుట మాకే పాపం. ఇంకా మిగిలినది అర్జునుడు, అరిగుర విభంజనుడు. అమ్మా, అర్జునుడు ఎదురైతే నన్ను నేను మర్చిపోతాను, నన్ను రారాజు ఆవహిస్తాడు. మిగిలేది కర్ణుడా కౌంతేయుడా, ఆ దైవ నిర్ణయమే నిర్ణయించాలి. అమ్మా, కర్ణుడే కులితే ధర్మ భీమ అర్జున నకుల చెవులు ఐదుగురు, అర్జునుడే కులితే కర్ణ ధర్మ భీమ మాద్రేయులు ఐదుగురు, ఆరుగురు ఆరుగురు బిడ్డల తల్లి నీకు ఐదుగురే పంచపాండవులే. సెలవు మాత సెలవు.